Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సాంబార్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి, సాంబార్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను రెడీ చేశాను. ఈ కందిపప్పు మనం కడిగి కుక్కర్లో వేసుకోవాలండి, నేను తర్వాత చూపిస్తాను అది. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ చెప్తున్నాను. టమాటాలు, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, మునక్కాయలు, దొండకాయలు, దోసకాయలు, బెండకాయలు అండి. ఇంకా వంకాయలు నేను తర్వాత కట్ చేస్తానండి, చేదైపోతుంది అని ఇప్పుడు కట్ చేయలేదు. కట్ చేసి తర్వాత చూపిస్తాను మీకు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను సాంబార్ పొడి ప్యాకెట్లు కూడా తెప్పించానండి, ఇవి కూడా రెండు తీసుకోండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, నేను పప్పు కుక్కర్లో వేసేసి కడిగేస్తున్నానండి. ఇవి కడిగేసుకొని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి. నేను కడిగి చూపిస్తాను. ఇదిగో చూడండి, నేను ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని గ్యాస్ మీద పెట్టేసి ఒక మూడు విజిల్స్ వేయించండి, ఉడికిపోతుంది. చూడండి, నేను గ్యాస్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసానండి. మనం కుక్కర్ కుక్కర్లో పప్పు వేసుకొని పెట్టేసాం కదండి, అవి మూడు విజిల్స్ రావాలి కదా. ఈలోపు మనం తిరగమాత వేసుకుందాము. ఇప్పుడు ఇదిగో చూడండి, ఆయిల్ అనేది వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం పోపు దినుసులు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని ఇవి ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, కరివేపాకు కూడా వేసేసాను నేను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకుందాం. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. వంకాయలు అనేవి లాస్ట్లో కట్ చేసి వేసుకుందాం అండి. అవి చేదైపోతాయి అని నేను మీకు చూపించలేదు. ఇవన్నీ వేసిన తర్వాత అవి కూడా కట్ చేసి వేస్తాను, మీకు చూపిస్తాను. చూడండి, టమాటాలు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి అన్ని వేసామండి, వంకాయ ఒక్కటే వేయలేదు. ఇప్పుడు అవి కూడా కట్ చేసి వేద్దాం మనం. ఇదిగో చూడండి, వంకాయలు కూడా కట్ చేసాను నేను, వంకాయలు కూడా వేస్తున్నానండి. వంకాయలు కూడా వేసుకొని మనం దీంట్లో ఉప్పు వేసుకొని సిమ్లో ఉంచేసి మగ్గించాలి. ఇదిగో చూడండి, ఉప్పు కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా నీట్గా కలుపుకుందాం. ఇదిగో చూడండి, నీట్గా అంతా కలిపేసాం కాదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి ఉడికించుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను చింతపండు తీసుకొని ఈలోపు మనం అవి మగ్గేసరికి చింతపండు అనేది నానబెట్టుకుందాం. ఇదిగో చూడండి, మనం ఇందాక కుక్కర్లో పప్పు వేసాం కదండి, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుకుందాం.
ఇదిగో చూడండి, మెత్తగా పప్పు రుబ్బుకున్నాం కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు మెత్తగా పిసకాలండి. ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం అంతా గుజ్జు వచ్చేసరికి పిసుక్కుందామండి. ఇదిగో చూడండి, చింతపండు అంతా ఇలా నీట్గా పిసికేసాను, రసం అంతా వచ్చేలాగా. ఇప్పుడు మనం ఇందాక పొయ్యి మీద పెట్టాం కదండి, అది మగ్గిందేమో చూద్దాం వెళ్ళి వెజిటేబుల్స్. ఇదిగో చూడండి, వెజిటేబుల్స్ అనేవి మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. చూడండి, నేను కారం వేస్తున్నాను, మీరు కూడా మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి కారం. ఇప్పుడు కారం వేసాం కదండి, ఇప్పుడు ఇదంతా నీట్గా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసి మగ్గిద్దామండి. కారం అనేది వెజిటేబుల్స్కి పట్టాలి కదా, ఉప్పు వేసాం కదండి స్టార్టింగ్లో, ఉప్పు పట్టు ఉంటుంది. కారం కూడా పట్టాలంటే ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచాలి. సిమ్ ఇదిగో చూడండి, ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసి మగ్గించాను నేను కారం వేసిన తర్వాత. ఇప్పుడు చింతపండు పులుసు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు అనేది నేను పోస్తున్నాను. చూడండి, మీకు సాంబార్ ఎంత కావాలో వాటర్ అనేది ఇప్పుడే పోసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత పోసేసుకొని పప్పు అనేది వేసుకుందాము. పోసేసుకొని నేనైతే ఇప్పుడే వేసేస్తానండి పప్పు కూడా ఇందులో. ఇలా పప్పు అంతా ఇందులో వేసుకుందాం. ఇదిగో చూడండి, పప్పు అంతా నేను ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, పప్పు అంతా ఇందులో వేసేసాను. చూడండి, సాంబార్ అనేది ఎంత బాగుందో. దీన్ని మనం సిమ్లో ఉంచేసి ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. ఇదిగో చూడండి, పది నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో సాంబార్ పొడి ప్యాకెట్లు తెచ్చుకున్నాం కదండి, అవి రెండు ప్యాకెట్లు వేస్తున్నాను నేను. ఇవి చిన్న ప్యాకెట్లు అండి, అందుకని రెండు వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇదంతా మనం నీట్గా కలుపుకుందాం వేసుకున్నాక. ఇదిగో చూడండి, అన్నీ వేసేసాం కదండి, పొడి కూడా వేసేసాము. ఇది ఇప్పుడు తెరలాలి. నేను ఇందులో క్యారెట్, ఉర్లగడ్డ వేయలేదండి, ఎందుకంటే నాకు అవి ఇంట్లో లేవు. నేను ఉదయాన్నే ఇడ్లీల్లోకి అలాగే తినడానికి అన్నంలోకి అన్నిటికీ పనికి వస్తుందని ఉదయాన్నే సాంబార్ అనేది చేస్తున్నానండి. అందుకని నా దగ్గర అవి రెండు లేవు, అవి రెండు వేయలేదు నేను. మీరు వేసుకోండి. ఇంకా ఇందులో అన్నీ వేసినట్టేనండి, ఏం మర్చిపోలేదు. అవి రెండు లేవని వేయలేదు, మీకు చెప్పలేదండి నేను, ఇప్పుడు చెప్తున్నాను, మీరు కూడా వేసుకోండి. ఇంతేనండి, టేస్టీగా సింపుల్గా అయిపోయే సాంబార్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సాంబార్ అనేది తెరలనిద్దాం ఇప్పుడు. ఇదిగో చూడండి, సాంబార్ అనేది తెల్లిపోయింది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.